అనురాధా, అనురాధా ఎక్కడమ్మా? తెల్లారి ఎంతసేపు అవుతుంది, ఆ ఏమి పులుకు లేదు పలుకు లేదు, ఎక్కడున్నా?
పాలిస్తున్నారు పాప.
ఎంతసేపు? పొద్దున్న నుంచి ఇంతవరకు టీ కూడా నాకు ఇవ్వలేదు ఇంకా. ఆ తేనె పేగ పెట్టమ్మా, పద్దాక పాలు పాలు అంటావు. తేనె పేగ పెట్టి పని చెయ్యి, పని పనులు చేయకపోతే
అమ్మా ఏం చెప్తున్నావే? పీక పెట్టకూడదని నీకు తెలీదా?
ఏంట్రా? నేను ఇవ్వలేదా పాలు? మిమ్మల్ని పెంచలేదా?
నువ్వు పెంచిన రోజులు వేరమ్మా, ఇప్పుడు మా రోజులు వేరమ్మా. కేవలం ఆరు నెలలు మాత్రమే తల్లిపాలు ఇవ్వాలి.
ఆరు నెలలు
కేవలం ఆరు నెలలు మాత్రమే. అంగన్వాడి అక్క చెప్పింది మీకు, నువ్వు తెలియలేదా? నువ్వు వినలేదా అమ్మా? పీకలు పెట్టకూడదు అమ్మా, ఏమీ తాగించకూడదు, ఏమీ ఇవ్వకూడదు. కేవలం అనురాధ మాత్రమే ఆరు నెలలు పాలు ఇవ్వాలి.
సరే పని చేయబోతున్నా.
చేయి పెట్టుకో.
హలో మేడం గారు ఫోన్. హలో అంగన్వాడి అక్క, ఒక్కసారి మా ఇంటికి రాక.
ఏంటి బాబు పిలిచావు?
అక్క, మొన్న నువ్వు మీ స్కూల్కి వచ్చినప్పుడు విషయాలు చెప్పావు కదా, మా అమ్మకి వినలేదు అక్క. ఆ రోజు నేను చెప్పినా వినకుండా కేవలం ఆరు నెలలు తల్లిపాలు ఇవ్వాలి అంటే మా అనురాధని మా అమ్మ పనులు చేయమని ఒత్తిడి చేస్తూ పిల్లకి శ్రద్ధ చూపించకుండా పనుల్లో నిమగ్నం అవుతూ ప్రశాంతమైన వాతావరణంలో పాలు ఇవ్వకుండా పీకలు పెట్టమని, తేనె పీకలు పెట్టమని మా ఆవిడని గొడవ చేస్తుంది అక్క. మా అక్క మా అమ్మకు కొంచెం మీరు వివరంగా చెప్పండి అక్క.
ధనలక్ష్మి అక్క, ఏం సంగతులు, ఎలా ఉన్నావు, బాగున్నావా?
అమ్మా బాగున్నానమ్మా.
ఏంటక్క నువ్వు పాపను పెంచావు, బాబుని పెంచావు, మనవరాలు పురుళ్ళు పోసావు. ఇప్పుడు ఎందుకని మీ పాప వచ్చేసరికి ఇలా అంటున్నావు? తేనె పీక అయ్యకూడదని మనం మీటింగ్ లో మనం మాట్లాడుకున్నాం కదా. కేవలం ఆరు నెలలు తల్లిపాలు ఇవ్వాలి. ఏడో నెల నుంచి తల్లిపాలతో పాటు తల్లిపాలతో పాటు అదనపు ఆహారాన్ని మనం ఇవ్వాలి. మరి ఆరు నెలల లోపు తల్లిపాలల్లోనే మంచి నీళ్లు నీరు ఉంటది, విటమిన్లు మొత్తం ఉంటాయి. బిడ్డకు కావాల్సిన పౌష్టికాహారం తల్లిపాలల్లోనే ఉంటది. వ్యాధి నిరోధక శక్తి తల్లిపాలల్లోనే ఉంటది. బిడ్డకు తల్లిపాలు సరిపోతాయి అక్క. తేనె పీక అలాంటివి మనం ఇవ్వకూడదు, వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది.
టీచర్ గారు మధ్యలో పాలు ఇవ్వబోతుంటే అత్తయ్య పని చేసుకోవాలి కదా, తేనె పీక పెట్టు, లేకపోతే బాటిల్లో పాలు పట్టు అట్లా అంటున్నారండి. పని అవ్వట్లేదు.
బాటిల్ ఫీడింగ్ బాటిల్లో పాలు పట్టకూడదు అక్క. తల్లి పాలు మాత్రం శ్రేష్టం, తల్లి పాలు అమృతం. తల్లి పాలు మాత్రమే ఆరు నెలల లోపు కేవలం తల్లి పాలు మాత్రమే ఇవ్వాలి. ఏడో నెల నుంచి పౌష్టికాహారంతో పాటు తల్లి పాలను కొనసాగించాలి.
సరేనమ్మా, నాకు ఇవన్నీ తెలియదు, తెలియపరిచావు, thanks అమ్మా. మా కోడల్ని ఏ పని తగ్గవరకు చేసి పిల్లకి పాలించుకునేలాగా మంచిగా చూసుకుంటాను.
మంచిది అనురాధ, అత్తయ్య చెప్పిన మాటలు జాగ్రత్తగా వినమ్మ.
Thanks అమ్మా.
అత్తయ్యకి తెలియని విషయాలు నువ్వు వింటున్నావు కదా, నువ్వు చదువుకున్న అమ్మాయి కదా, అత్తయ్యతో అది కాదు అత్తయ్య అని మంచిగా దగ్గర కూర్చొని మాట్లాడమ్మ.
Thanks anganwadi అక్క.